యానంలో రీజెన్సీ సిరామిక్ పరిశ్రమ పునరుద్ధరణకు ప్రజల సహకారం అత్యంత ఆవశ్యకమని రీజెన్సీ సంస్థల వ్యవస్థాపక చైర్మన్ డాక్టర్ జిఎన్ నాయుడు పేర్కొన్నారు. రీజెన్సీ ముందుకు వెళ్లకుండా అడ్డుపడుతున్న వారిపై చైతన్యం తీసుకువచ్చేలా సహకరించాలని నాయుడు అన్నారు. రీజెన్సీ ఐదు కోసం ప్రభుత్వం అన్ని విధాలా కొండంత అండగా ఉంటుందని, ఉత్పత్తి కోసం ముందుకు సాగాలని ముఖ్యమంత్రి రంగస్వామి తనకు స్వయంగా భరోసా ఇచ్చారని, సీఎం హామీతో తాము కోట్లు పెట్టుబడి పెట్టి పరిశ్రమ ఉత్పత్తికి అన్ని సన్నాహాలు చేశామని, ప్రభుత్వానికి రీజెన్సీ పరంగా ఏ ప్రభుత్వ శాఖకు నయా పైసా బాకీ లేదని, మొత్తం చెల్లించడం జరిగిందని, తాము అన్ని విధాలా క్లీన్ చిట్గా ఉన్నామని నాయుడు స్పష్టం చేశారు. సోమవారం రాత్రి రీజెన్సీ అంశాలపై మల్లాడి కృష్ణారావు చేసిన అభియోగాలను తీవ్రంగా ఖండించారు. సహజ వాయువు సరఫరా అంశం ఒక్క కొలిక్కి వస్తే రీజెన్సీ పునరుద్ధరణకు మార్గం సుగమం కాగలదని, సానుకూల దృక్పథంతో అందరూ రీజెన్సీకి తమ తోడ్పాటు అందించాలని నాయుడు కోరారు.
వచ్చిన తర్వాత ఇంకా దాన్ని నేను ఎందుకు జరిగింది మాకు two thousand twelve twelve January twenty seventh ఈ ప్రాబ్లమ్స్ వస్తుందనే చెప్పి మేము ఇది చేసేటప్పుడు జవహర్ వేశారు ఇక్కడికి, ఏది ఆర్ఈఓగా వస్తే అప్పుడు అప్పటికే మళ్ళీ కొద్ది మళ్ళీ ఉలాలు పడుతున్నారు ఈ వర్కర్స్ ఇది ఇదేని. ఆయన్ని పంపించి అబ్సల్యూట్ కంట్రోల్ చేశారండి. వాళ్ళ వాళ్ళ ఏది లేకుండా, ఎవరు లేకుండా, ఎవరి ఇంటర్ఫరెన్స్ లేకుండా నడిపినాడు ఆయన. ఎవరిని అలో చేయలే, పాలిటీషియన్స్ కానీ ఎవరిని అలో చేయకుండా చేశాడు. అయిన తర్వాత ఎప్పుడైతే అది జరిగిందో ఆయన, అది కాదండి, ఇరవై నాలుగు జనవరి ఇరవై నాలుగున ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ ఆయనకు ఇమ్మీడియట్గా రిలీఫ్. ఇది January twenty sixth Republic Day, twenty seventh incident జరిగి ఫ్యాక్టరీ అంతా తగలబడిపోయింది. ఏం చేయాలా? అదే జవహర్ కంటిన్యూ చేస్తుంటే ఈ గతి ప పట్టి యానాంకు పట్టి ఉండదు, రీజెన్సీ గతి పట్టి ఉండదు. కాబట్టి అది జరిగిందన్నమాట. కాబట్టి యానాం మళ్ళా ఏం చేసామంటే ఇంక మన చేతుల్లో దాటిపోయిందని చెప్పేసి క్లోజ్ చేసి కూర్చున్నాం.